కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నిజం చెప్పాలంటే మనకి మీడియా సపోర్ట్ లేదు కాబట్టి కూటమి ప్రభుత్వంలోని నాయకులు కొంతమంది చేస్తున్నటువంటి అరాచకాలు, లేకపోతే ఆ నాయకులు చేస్తున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు, ఇవన్నీ పెద్ద ఎత్తున జనాల్లో తీసుకెళ్ళటంలో కొంతవరకు మనం ఫెయిల్ అయిపోతున్నాం. అప్పటికి సోషల్ మీడియా విపరీతం కష్టపడతా ఉన్నాం. దాంట్లో గుడ్డిలో మెల్ల మేలులాగా ఎంతో కొంత జనాలకు రీచ్ అవుతుంది. ఫస్ట్ ఇప్పుడు జనసేన పార్టీ గురించి రెండే రెండు నిమిషాలు చెప్తాను. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జనసేన పార్టీ నుంచి చాలాసార్లు పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేస్తున్నాం, ప్రాయశ్చిత్త దీక్ష చేపిస్తున్నాం, తర్వాత పార్టీ కొన్నాళ్ళు రివ్యూ అక్కడికి వెళ్ళి ఒక కమిటీ అక్కడ పూర్తి స్థాయిలో రివ్యూ చేసేసి అప్పుడు మేము చర్యలు తీసుకుంటాం, అంతవరకు పార్టీ నుంచి దూరం పెడుతున్నాం, ఇట్లా చాలా నోట్లు అయితే వచ్చినాయి. వీటన్నిటికీ రీజన్ మనం చూద్దాం. రోయు పార్టీలో దొరికినటువంటి జనసేన పార్టీ మండల అధ్యక్షులు, తర్వాత ఒక దళిత డాక్టర్ మీద చేయి చేసుకున్నటువంటి జనసేన పార్టీకి చెందినటువంటి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు, తర్వాత మొన్న సంక్రాంతి అప్పుడు మీకు గుర్తుందా, కోడి పందాలప్పుడు ఇట్లా ఒక వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయిపోయి జనసేన పవన్ కళ్యాణ్ గారు బొమ్మలు వేసుకుని విపరీతంగా ప్రచారం అయింది. ఆ తర్వాత అది, తర్వాత జానీ మాస్టరు, కిరణ్ రాయలు, ఆ తర్వాత లేటెస్ట్గా నిన్న ఒక దళిత మహిళా, సారీ దళిత కాదు మహిళా డాక్టర్ పైన ఒక అతను ఎవరు, ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు, ఆయన ఒక మహిళా డాక్టర్ పైన దాడి కేసులో, అంటే దాడి సంబంధించి ఇష్యూ పైన పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేశారు. ఇట్లా క్లియర్ కట్గా ఒకటి చూడండి, మీరు ఈ సస్పెండ్ చేశారు అనగానే అబ్బా పవన్ కళ్యాణ్ గారు చాలా నిజాయితీ పరులు, నిజంగా ఇంత నిజాయితీ పరుడు ఐదని చెప్పి భావించొద్దు. ఆయనకి రాజకీయంగా ఉపయోగపడే వాళ్ళని తప్పులు చేసినా క్షమించాడు. మీరు గమనించారు లేదు, పంతం నానాజీ గారిని ఎందుకు సస్పెండ్ చేయాలి దళిత డాక్టర్ పైన దాడి చేసినప్పుడు? ఎందుకు చేయలే? చేయొచ్చు కదా పవన్ కళ్యాణ్ గారు, చేయలే. కిరణ్ రాయల్ అనే ఒక వ్యక్తి, అఫ్కోర్స్ వాళ్ళ మధ్య తర్వాత ఏదైనా అవ్వండి, వాళ్ళ మధ్య లాలూచి జరగనండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా వాళ్ళ పర్సనల్ విషయాల్లోకి నేను వెళ్ళట్లా. ఆ వీడియోస్ కానీ ఆ ఇమేజెస్ కానీ అవన్నీ వైరల్ అయినప్పుడు ఒక ప్రజా నాయకుడు ఉన్న వ్యక్తి పబ్లిక్లో అటువంటి వీడియోలు చూపించి ఇదిగో మా పార్టీ నాయకుడు అని చెప్పుకోవడానికి ఏ పార్టీ అయినా కానీ ఇబ్బంది పడుద్ది. కానీ జనసేన పార్టీకి మళ్ళీ అతన్ని పూర్తి స్థాయిలో లాలూచి పడేలా చేశారో ఏం చేశారో కానీ మళ్ళీ టీవీ డిబేట్లు జనసేన కిరణ్ రాయల్ అని పేరు పెట్టుకొని మరి రావటం, ఇక్కడ ఎందుకు సస్పెండ్ చేయాలి ఆయన్ని? పవన్ కళ్యాణ్ గారు మండలాల సంబంధించిన నాయకుల్ని, తర్వాత మండలంలో సంబంధించినటువంటి అధ్యక్షుల్ని, తర్వాత ఊరు పేరు లేని కొంతమంది ఎవరెవరినో వ్యక్తుల్ని సస్పెండ్ చేసినంత ధైర్యంగా ఇటువంటి పనులు చేస్తున్నటువంటి కొంతమందిని ఎందుకు సస్పెండ్ చేయలేకపోతున్నారు? ఉదాహరణ జానీ మాస్టర్, ఆ పా ఎవరైతే ఆ అమ్మాయి ఉంది కదా, అమ్మాయి నా పేరు గుర్తు రావట్లా, ఒక అమ్మాయి, ఆ అమ్మాయి బయటకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకొని మరి ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఎందుకు సస్పెండ్ చేయలేదు? కొన్నాళ్ళు పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉండాలి, ఈ విషయం తెలిసిందాకని ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా కానీ తనకు రాజకీయ అవసరం ఉంటే ఓకే ఫైన్, తనకు రాజకీయంగా అవసరం లేకపోతే అవసరం లేదు. ఇక్కడ క్లియర్ కట్గా మీరు ఒకటి గమనించండి, ప్రతి ఇష్యూలో జనసేన పార్టీ నాయకులు పూర్తి స్థాయిలో ఇట్లాంటి పనులే చేస్తూ దొరుకుతున్నారు కాబట్టి, అంటే పార్టీ పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఇస్తుందా? భయం భక్తి ఉండొద్దా? అధినాయకత్వం ఇదిగో మా జనసేన పార్టీలో ఇటువంటి నాయకులు ఉండరు, మాదంతా పూర్తి స్థాయిలో ప్రజలకు సేవ చేయటం ఆలోచనలోకి వచ్చాం, మేము రేవు పార్టీలు నిర్వహించాం, మేము అమ్మాయిల జోలికి వెళ్ళాం, పూర్తి మంచి కార్యక్రమాలు చేయటానికి మేము వచ్చామని ఇటువంటి సందేశం ప్రజలకు మీరు రోజు పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి ధారాలు ధారాలుగా వస్తూ ఉంటాయి కదా, మరి ఇట్లా ఎందుకు జరుగుతున్నాయి? స్వయంగా పిఠాపురంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు దళిత మహిళ పైన, అది మైనర్ అమ్మాయి పైన అత్యాచారం చేస్తే ఆ అమ్మాయి పైన చర్యలు లేవండి. ఇంకేమనాలి? పవన్ కళ్యాణ్ గారు రాజకీయమే చేస్తున్నారు, అధికారంలోకి వచ్చినా కూడా ప్రజల ముందు నిజాయితీ పరుని నేను చెప్పుకోవడానికి ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అంతేకాని పూర్తి స్థాయి నిజాయితీగా ఆయన అయితే చేయలేకపోతున్నాడు. ఇది పక్కా ఎగ్జాంపుల్స్ నేను చెప్పినవన్నీ. ఇప్పుడు ఈ ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ సస్పెండ్ చేసినట్టుగా పంతం నానాజీ గారిని ఎందుకు సస్పెండ్ చేయలేదు, అది కూడా చెప్పండి.